శ్రీమాత్రే నమః. అందరికీ వారాహీదేవి ఆశీస్సులు ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. ఈరోజు చెప్పబోయేది ఏంటంటే, మనం ఏదైనా ఒక కోరికను కోరుకున్నట్లయితే ఆ కోరికను ఇరవై నాలుగు గంటల్లో నెరవేర్చుకోవటం కోసం ఎలాంటి పరిహారాలు చేయాలి, ఎలాంటి రెమెడీస్ చేయాలి అనేది ఈ వీడియోలో చెప్పబోతున్నానండి. ఏ టైంలో చేయాలి, ఏం చేయాలనేది కూడా పూర్తిగా వివరంగా చెప్తాను. ఖచ్చితంగా పాటించండి. ఆ కోరిక అనేది ఇట్టే ఖచ్చితంగా నెరవేరుతుంది. అది ఏమిటంటే ఈ ట్వంటీ ఫోర్ అండి. ట్వంటీ ఫోర్ అనే నెంబర్తో ఈ పరిహారాన్ని మనం చేయబోతున్నాము. ఈ పరిహారాన్ని మాత్రం ఖచ్చితంగా కొద్దిగా రిస్క్ అనుకోకుండా ఉదయం పూట బ్రహ్మముహూర్తంలో మాత్రమే ప్రారంభించాలండి. దీనిని వేరే ఏ సమయంలో ప్రారంభించడానికి లేదు. అరచేతిలో ట్వంటీ ఫోర్ అంటే ఇరవై నాలుగు అనే నెంబర్ రాసుకోవాలండి. అదిగో నేను స్క్రీన్పై చూపిస్తున్నట్లుగా అరచేతిలో ట్వంటీ ఫోర్ అని రాయండి. ట్వంటీ ఫోర్ అంటే టూ ఫోర్ సిక్స్ అనేది మనకి శుక్రస్థానం అండి. శుక్రస్థానంలో మనకి విజయాన్ని, కోరికల్ని, శుక్రుడు మనకి మనం కోరిన కోరికల్ని నెరవేర్చేటువంటి నెంబర్ అనమాట. శుక్రుడిది ఆరు ఆరు అనేది శుక్రునికి ఇష్టమైనది కాబట్టి అలా రాసుకోవాలండి. నేను చెప్పినట్టు అరచేతిలో రాసుకోండి. తర్వాత వచ్చేసి అలాగే ఒక పేపరు పెన్ను, అంటే రూల్స్ పేపర్ అయినా పర్వాలేదండి. అది కూడా ట్వంటీ ఫోర్ అనే దానికో దాంతో పాటే ఈ రెమెడీ కూడా చేయాల్సి ఉంటుంది. ఇలా అరచేతిలో రాసుకోవటమైనా పేపర్ మీద రాయటమైనా కూడా బ్రహ్మముహూర్తంలో ఉదయం పూటనే ప్రారంభించండి. ఒకరోజు రాస్తే సరిపోతుందండి. లేదు అయినా కూడా మేము కోరిన కోరిక తీరలేదు తల్లి అనుకున్నట్లయితే కనుక ఇరవై నాలుగు రోజులు ప్రయత్నించండి. ఇరవై నాలుగు గంటల్లోపే ఈ కోరిక అనేది కూడా తీరుతుంది. అంత మంచి పవర్ఫుల్ రెమెడీ అనమాట. అయితే ఉదయాన్నే నాలుగు గంటలన్నర సమయంలో కొద్దిగా ఫ్రెష్ అయ్యి, అంటే మొహం పాచితో కాకుండా కొద్దిగా ఫ్రెష్ అయ్యి ఈ పరిహారాన్ని రాయటం అనేది ప్రారంభించండి. చాలా మంచి ఫలితాలు అనేవి ఉంటాయి. అలాగే ఇప్పుడు చూపిస్తానండి. స్క్రీన్పై చూపించినట్లుగా పేపర్ మీద ఏ పెన్ అయినా పర్వాలేదండి. ఈ పెన్ను ఆ పెన్ అని ఏం పర్వాలేదు. వైట్ మామూలుగా రూల్ పేపర్ ఒకటి తీసుకొని బ్లూ పెన్ అయినా గ్రీన్ పెన్ అయినా ఏ పెన్నుతో అయినా పరిహారాన్ని అయినా రాయొచ్చండి. చూస్తున్నారు కదా, ఫస్ట్ అయితే ఇరవై నాలుగు నెంబర్లు అనేది వేసేసుకోండి. తర్వాత అంటే మనం ట్వంటీ ఫోర్ టైమ్స్ రాయాలి కాబట్టి ఇరవై నాలుగు నెంబర్లు వేసుకోమన్నాను. దాని తర్వాత గ్యాప్ ఇచ్చి ట్వంటీ ఫోర్ అనే నెంబర్ అనేది కం కంపల్సరీగా రాయాలండి. రాసిన తర్వాత చిన్న గ్యాప్ ఇచ్చి తర్వాత మీ పేరు మీ పేరు కానీ మీరు ఎవరి గురించి అయినా కోరుకుంటున్నట్లయితే వాళ్ళ పేరు కానీ ఏదైనా సరే పేరు అనేది కూడా అట్లా స్క్రీన్ పైన చూపించిన విధంగా ట్వంటీ ఫోర్ టైమ్స్ కంపల్సరీ రాయండి. ఇలా రాసేటప్పుడే మీ మనసులో ఉన్న కోరిక ఏదైతే ఉందో దాన్ని ఒక రెండు నిమిషాల పాటు మౌనంగా కూర్చొని ఆ భగవంతునికి మన కోరిక చెప్పుకొని తర్వాత అరచేతిలో ఇరవై నాలుగు అనే సంఖ్య రాసుకుని తర్వాత ఈ పేపర్ మీద దీన్ని రాయటం ప్రారంభించండి. తర్వాత ఈ పేపర్ని ఎక్కడైనా పడేయొచ్చండి, ఇబ్బంది ఏమి లేదు, ఖచ్చితంగా నెరవేరుతుంది కోరిక.